టాలీవుడ్లోకి రాకెట్ వేగంతో దూసుకొచ్చింది ఈ యంగ్ బ్యూటీ శ్రీలీల. శ్రీకాంత్ తనయుడు రోషన్ నటించిన పెళ్లి సందడి సినిమాతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన ఈ చిన్నది ఆ తర్వాత వరుసగా స్టార్ హీరోల సరసన ఛాన్సులు కొట్టేసింది. మాస్ మహారాజా రవితేజతో ధమాకా లాంటి బ్లాక్ బస్టర్ అందించింది. ఆ తర్వాత కూడా ఎక్కడా ఆగకుండా వరుసగా అవకాశాలు దక్కించుకుంటూ పరిశ్రమలో చార్మింగ్ హీరోయిన్గా గుర్తింపు పొందింది. అయితే గుంటూరు కారం తర్వాత మాత్రం ఈ అమ్మడు కాస్త దూకుడు తగ్గించిందనే చెప్పాలి. పైగా ఇప్పుడు కొత్త కండిషన్ కూడా పెడుతున్నట్లు టాకు. ఆ కండిషన్కు ఒప్పుకోకపోతే ఎంత పెద్ద స్టార్ హీరో అయినా సినిమాను రిజెక్ట్ చేస్తుందట. శ్రీలీల అందం, అభినయం, డ్యాన్స్ ఈ మూడు విషయాల్లో బెస్ట్. ధమాకాలో ఆమె చేసిన డ్యాన్సుకు ప్రేక్షకులు ఫిదా అయ్యారు. ఈ సినిమా విడుదల కాకముందే ఈ అమ్మడి చేతుల్లో అరడజనుకు పైగా సినిమాలు ఉన్నాయి. ఆదికేశవ, ఎక్స్ట్రాడినరీ మ్యాన్, భగవంత్ కేసరి, గుంటూరు కారం లాంటి సినిమాల్లో నటించింది. ప్రస్తుతం నితిన్తో ఓ మూవీ చేస్తుంది. అలాగే పవన్ కళ్యాణ్తో ఉస్తాదు భగత్ సింగ్లో చేస్తుంది. ఈ రెండు చిత్రాలు తప్పితే మరే సినిమాలు ఆమె చేతుల్లో ఇప్పుడు లేవు. దానికి ఓ బలమైన కారణం ఉంది. కొత్త సినిమాలను ఒప్పుకునే క్రమంలో ఓ కండిషన్ పెడుతుందట శ్రీలీల. అదేంటంటే సినిమాలో సోలో హీరోయిన్ అయితేనే ఆ ప్రాజెక్టుకు ఓకే చెబుతోందట. లేకుంటే ఎంత పెద్ద స్టార్ హీరో సినిమా అయినా రిజెక్ట్ చేస్తుందట. తాజాగా కార్తీ సర్దారు 2లో నటించమని నటించను అని సున్నితంగా చెప్పేసిందట ఈ బ్యూటీ. దీంతో పాటుగా ఓ బాలీవుడ్ మూవీని కూడా రిజెక్ట్ చేసిందని టాకు. సోలో హీరోయిన్ అయితేనే చేస్తానని మేకర్స్కు సరికొత్త కండిషన్ పెట్టిందట ఈ చిన్నది. అందుకే ఈ బ్యూటీ చేతుల్లో మునుపటిలా ఇప్పుడు సినిమాలు ఉండటం లేదు. మరి ఈ కండిషన్తో ఇండస్ట్రీలో ఎలా నెట్టుకొస్తుందా అని అభిమానులు, సినీ పండితులు సందేహం వ్యక్తం చేస్తున్నారు. మరి శ్రీలీల కండిషన్పై మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. అలా వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేస్తే మీ సొమ్మేం పోతుంది ఫ్రెండ్స్, చేయొచ్చు కదా.